హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుండి కొన్ని నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడం జరిగినది. వాటి గురించి మనం చూద్దాం. ముందుగా చూసినట్లయితే చూడండి, junior assistant, the post of junior assistant. చూడండి, అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి May thirteen May thirteen to June second. Last date for submission of online application June second, గమనించండి. ఆ తర్వాత చూసినట్లయితే చూడండి, ప్రజెంట్ వర్కింగ్ కాంట్రాక్టు కాంట్రాక్చువల్గా కానీ అవుట్సోర్సింగ్ కానీ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా సబ్మిట్ చేసుకోవడానికి వాళ్ళకి సపరేట్గా డేట్స్ ఇవ్వడం జరిగినది. వాళ్ళు వచ్చేసరికి June thirteen to June twenty four, వాళ్ళది లాస్ట్ డేట్ వచ్చేసరికి June twenty four. Application mode వచ్చేసరికి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్, గమనించాలి. ఈ యొక్క సైట్ అడ్రస్ వచ్చేసరికి ఇది చూడండి, H T T P S slash A P S C dot G O V dot in. District వైజ్గా వేకెన్సీని చూపించడం జరిగింది, గమనించండి. ఏ ఏ డిస్ట్రిక్ట్ల వాళ్ళు ఆ డిస్ట్రిక్ట్లో కేటగిరీ వైజ్గా ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయనేది మనకు చూపించడం జరిగినది. అనంతపురం లెవెన్ పోస్టులు ఉన్నాయి, కేటగిరీ వైజ్గా చూడండి. నెక్స్ట్ ఆ తర్వాత చిత్తూరు ఇరవై ఐదు, ఈస్ట్ గోదావరి ఇరవై ఎనిమిది. ఇవి పర్టికులర్గా ఈ జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసరికి అలా ఒకసారి చూసుకోండి. మీ డిస్ట్రిక్ట్లో మీ కేటగిరీలో ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూసుకొని అప్లై చేయండి. విశాఖపట్నం పదిహేను, విజయనగరం ఏడు, అలా చూడండి. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి జూనియర్ అసిస్టెంట్కు బ్యాచిలర్ డిగ్రీ ఏదైనా గ్రాడ్యుయేట్ అయితే సరిపోతుంది. ఒక గుర్తింపు పొందిన యూనివర్సిటీ ద్వారా గ్రాడ్యుయేషన్ ఉంటే సరిపోతుంది. ఈ యొక్క లాంగ్వేజెస్లో ప్రొఫిషియన్సీ ఉండాలని చెప్పి మనకు చెప్పడం జరిగినది, చూడండి అది. నెక్స్ట్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి ఫార్టీ టూ ప్లస్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో అది ఫైవ్ ఇయర్స్. అదేవిధంగా డిజ్ డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి అయితే టెన్ ఇయర్స్. అలా ఎవరెవరికి ఏ విధమైన రిలాక్సేషన్ ఉందో అవన్నీ కూడా ఉంటాయి, వర్తిస్తాయి అందరికీ కామన్గా. నెక్స్ట్ ఆ తర్వాత డాక్యుమెంట్ అప్లోడ్ ఏమేమి చేయాలి అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగినది మనకు రెలవెంట్ క్వాలిఫికేషన్కి రిలేటెడ్గా. ఇవన్నీ కూడా చూడండి.
నెక్స్ట్ ఆ తర్వాత రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. చూడండి, computer based exam eighty questions, అందులో forty questions general knowledge, forty questions general English, ఈ విధంగా ఉంటుంది. సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. జనరల్ నాలెడ్జ్ ఏంటి, జనరల్ ఇంగ్లీష్ ఏంటి అనేది. ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసరికి చూడండి, S C, S T, schedule caste, schedule tribe ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే four hundred, B C and U R N ఏవైతే ఉన్నాయో వీట వీరందరికీ ఎయిట్ హండ్రెడ్. అదేవిధంగా డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ కూడా ఫోర్ హండ్రెడే. రిమైనింగ్ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. చూడండి, ఈ నోటిఫికేషన్తో పాటుగా ఇంకే ఏ నోటిఫికేషన్ రిలీజ్ చేశారంటే రికార్డ్ అసిస్టెంట్ను రిలీజ్ చేయడం జరిగినది. ఆఫీస్ సబార్డినేట్ దీనికి వచ్చేసరికి ఇంటర్మీడియట్ ఫెయిల్, అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్, డ్రైవర్, ఇవన్నీ నోటిఫికేషన్స్ కూడా, కాపీస్ట్, ఇవన్నీ కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడం జరిగినది. ఇండివిజువల్ ఇండివిజువల్గా ఆ నోటిఫికేషన్లు కూడా మళ్ళీ మరలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దాం. Thank you friends, thank you, thank you to all, thank you very much. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.